అక్రమ ఇసుక తరలింపును స్థానిక ప్రజల సహాయంతో అడ్డుకున్నారు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కలమట. ఎటువంటి అనుమతులు లేకుండా పాతపట్నం కొత్తూరు మండలం ఆకులతంపర ఇసుక క్వారీ ద్వారా అక్రమ రవాణా చేస్తున్న ఇసుక 12 టైర్ లారీని స్థానిక గ్రామస్తుల సహాయంతో అడ్డుకున్నారు శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కలమట. అధికారుల అండదండలతోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతోంది అనే అనుమానం వ్యక్తమవుతోంది. అర్ధరాత్రి నుంచి స్థానికులు ఫోన్ చేస్తున్నా అధికారులు ఫోన్ కి రెస్పాండ్ అవ్వట్లేదని తెలిపారు. ఒరిస్సా బిల్లులతో ఆంధ్రాలో ఇసుక తరలింపు ఒక్కో లారీకి సుమారు 30,000 చిల్లర కలెక్షన్ తీసుకున్నట్లు తెలిపారు. ఇక లారీ ఆపిన ప్రదేశం నుంచే జిల్లా కలెక్టర్ ఎస్పీతో మాట్లాడినారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కలమట. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే వెనుకున్నది ఎవరైనా సహించేది లేదు అని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కలమట హెచ్చరించారు.
నేను రాత్రి వెళ్ళి బయట వెళ్ళాను. గుడికి వెళ్ళి చూసేసరికి ఏమైందంటే గొంతు నుంచి అయిపోయినాయి. నేను 10,000 రూపాయలు బండి పెట్టాను. అరే ఏటి దారుణం అని చెప్పేసి మన రోడ్డు అదే పరిస్థితికి వస్తుందని చెప్పేసి రాత్రి ఏమో ఆ గుడి ఇంటికాంచి గుడికి వచ్చి మా మిస్సెస్ దింపేసి వచ్చి బళ్ళు కాసిన. నా సైడ్ దగ్గర ఏమో 2 బళ్ళు, ఈ మిల్లు దగ్గర 2 బళ్ళు, ఎంటీ బళ్ళు. వీళ్ళు పట్టుకుని మనకి ఎట్లా దొరుకుతాయి? నిన్ను బళ్ళు పట్టుకుంటేనే మనం ఇది అవుతుందని చెప్పేసి పట్టుకున్నాను. అప్పుడు వచ్చిన తర్వాత రాత్రి 11,
ఈ వాయిస్ రికార్డ్ చేయి.
రాత్రి 11 గంటలకి బండి అన్లోడ్ అవుతున్నాయి. అక్కడ అంతా వెంకపడి చేస్తారు, లోడ్లు అవుతున్నాయి. లోడ్ అయిన వారు 11 నాకు ఏమైంది, ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత బండ్లు ఇక్కడికి వచ్చినాక ఎక్కడ మనం మెట్టు ఆపితే మనకి మెట్టుకు వెళ్ళిపోతారు. విలేజ్లో ఆపాలి ఎక్కడైనా సరే.
కరెక్ట్ కరెక్ట్.
అయితే విలేజ్ ఎక్కడ వచ్చారు కరెక్ట్ బళ్ళు అన్నీ వచ్చాయి. బళ్ళు అన్నీ వచ్చి పట్టుకుని ఆపడం జరిగింది. తర్వాత ఆపిన తర్వాత ఇంకో 2 బళ్ళు ఏమో అలా పడి మన రూట్లో కొట్టుకెళ్ళిపోయినాయి.
నిమ్మకం మీద వెళ్ళిపోయినా
2 బళ్ళు కొట్టుకెళ్ళిపోయినాయి. ఇమ్మీడియట్లు మనకి కారు తీసుకొని మన ఇమ్మీడియట్లు గోనబద్ద కాసింది. వీళ్ళకి ఆసరికి 2 బళ్ళు జరిగినాయి ఇక్కడ. వాళ్ళేమో నాకు పేపర్లు అవి అన్నారు. మరి ఈ బళ్ళు వెళ్ళిపోతే ఆ బళ్ళు ఇబ్బంది అని చెప్పి వీళ్ళకి లేపేసి ఊరో లేపేసి పట్టుకోవడం జరిగింది. వీళ్ళకి అప్పు చెప్పేసి ఆ బళ్ళు పట్టుకున్నాను. ఆ బళ్ళు పట్టుకున్న తర్వాత పేపర్లు తీసుకున్నాను.
పేపర్లు రిసిప్ట్లు ఉన్నాయి.
రిసిప్ట్లు తీసుకుని 2 బళ్ళు
మేము ఉన్నాము, ఇది పంపింది మాకు.
ఇదిగో వీళ్ళకి బండి ఆఫ్ చెప్పేసి అక్కడ బళ్ళు
కాదు, అక్కడ బళ్ళు.
ఆ బళ్ళు అయిపోవాలి
ఆల్రెడీ రన్నింగ్లో వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఇప్పుడు సర్వీసుల వరకు వెళ్ళి ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు డాక్టరు లోపలే ఉంటారు వాళ్ళు కూడా.
ఇప్పుడు అవి ఇదిగో
పేపర్స్ మన దగ్గర ఉన్నా సరే వాళ్ళే
సారు ఏంటంటే స్టేషన్ ఎదురుకి వెళ్ళి పోలీసులకి వెళ్దా చెప్పు.
ఈ రోజుకి నా ఇంటికి వస్తాడికి
ఇప్పుడు మాకు తెలియదని వస్తుంది ఎస్ఐ గారు.
బండితో పెరుక్కోవాల్సి వస్తుంది, మనకు పర్మిషన్ లేదు.
బండి కొని పెరుగుకుని పైన కాదు, బండి కూడా పరిమాణం లేదు.
ఎడ్ల బండి అదే
ఈ రోజు నా ఇల్లు పెరట్లో కట్టుకోను. బాబు కూడా వచ్చాడు చూశాడు.
ఏ డొట్లు ఆడుకుని ఇసకలేదంటారు. విశాఖపట్నము కాకినాడ
అదే ఒరిస్సా ఆపిల్కి వచ్చారు అవి.
రిసిప్ట్లు అవి వచ్చే రిసిప్ట్ పెడతాను సార్.
వీళ్ళకి రిసిప్ట్లు అడిగినాను, ఒక్కరి దగ్గర కూడా రిసిప్ట్ లేదంట.
ఇవి గోన బద్దలండి ఇవి. అక్కడ బండి
అంత అక్కడ బళ్ళు ఇవన్నీ ఇవి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ.
ఈ బళ్ళు వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు.
అప్పుడు అప్పటికప్పుడు వచ్చారు. 1 గంటకు వచ్చారండి. 1 గంటకు వచ్చారు. రైస్ మిల్ ఉన్న మన వాళ్ళు బయలుదేరారు. ఆ బండి కారు వచ్చింది, కలిసారు. కలిసినాక ఆయన వెళ్ళిపోయాడు.
వాళ్ళకి ఏదో మీద పడ్డది, మీద పడి మిమ్మల్ని వచ్చాను.
వాళ్ళకి రమ్మని ఒకసారి.
ఏ ఊరు మీది? ఎక్కడి నుంచి వచ్చినా, ఎవరు లోడ్ చేసినారు, ఏంటది? నాయుడు
కొంచెం మీరు సైలెంట్గా ఉండండి ప్లీజ్.
ఎవరు కొట్టిర్రా చెప్పండి.
ఎక్కడికి వెళ్తారు ఈ లారీలు? వైజాగ్. ఇక్కడ లోడ్ చేసిన ఎవరినైనా ఎంత ఇచ్చినావు లారీకి? ఉండు చెప్పు, పర్లేదు చెప్పు.
స్వామి
లారీ కదా ఎంత ఇచ్చినా నీకు తెలియదా? డబ్బులు నువ్వు ఇస్తావు, మీ ఓనర్ వైజాగ్ నుంచి ఇస్తాడా?
ఫోన్పే నెంబర్ ఒకటి ఇచ్చారు. మేము అడిగితే చెప్పారు సార్, వీళ్ళు మేము అడిగితే 22,000 20 ఇచ్చామని చెప్పారు సార్. ఒకళ్ళు వీళ్ళు 22,000 ఇచ్చామని చెప్పారు వీళ్ళు. మేము అడిగాము, మేము ఇంకో అన్నాం మీకు ఎవరు
ఓనర్లు ఇప్పుడు వచ్చారు కదా.
అవును, ఇప్పుడు మీకు కాగితం పెట్టడం ఉందా? రసీదు కాగితం లేకుండా ఎలాగైతే వెళ్తుంది అయ్యా? ఇప్పుడు మీకు ఏదైనా రసీదు ఉండాలి కదా. ఇప్పుడు ఇదేమో ఒరిస్సా పట్టుకున్నాడు, ఒరిస్సా పట్టుకుని వెళ్తాను అంటున్నాడు. మీది ఎక్కడి నుంచి చేస్తారు? కాగితం లేకుండా బండి లోడ్ చేసినారు. నువ్వు కాగితం లేకుండా బండి లోడ్ చేసినారు అయ్యా.
ఈ సమాధానం మాట్లాడుతాను.
ఇదే రావడం ఏంటి? ఎన్నిసార్లు రాకపోతే నీకు పావులు తెలుస్తుంది అయ్యా. నువ్వు డబ్బులు ఎవరు ఇచ్చినారో నీకు తెలీదా? మీ వానర్ ఎంత ఇచ్చినారో నీకు తెలీదా? అది డబ్బులు కూడా మీ వానర్ ఇచ్చినారో నీకు తెలియదు అయ్యా.
స్పందన వేయట్లేదు చూడండి సార్, స్పందన వేయట్లేదు.
ఒక బండి వాంటుతో చెప్తే వాళ్ళు మనకు ఫోన్ చేసి తెలుస్తుంది, ఆ డబ్బులు ఇచ్చినారా వచ్చి తీసుకెళ్ళారా అని.
అందరికీ నమస్కారం. గత 3 రోజులుగా కొత్తూరు మండలం ఆకుల తంపరలో ఇల్లీగల్ క్వారీయింగ్తో శాండ్ని రోజుకి 30-40 లారీల చొప్పున తరలించడం జరుగుతుంది. అయితే రాత్రి ఈ ఆర్కేపురం గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఈ రోడ్డు పోతే మొత్తం నాశనం అయిపోతుందనే ఉద్దేశంతో వాళ్ళేమో లారీని ఆపడం జరిగింది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఫ్రీ ఇసుక విధానం ఇవ్వాలనే ఉద్దేశంతో. కానీ ఈ విధంగా ఇల్లీగల్గా క్వారీయింగ్ చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మరి విఆర్ఓ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరూ కూడా దీనికి మద్దతు ఉందని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఇక్కడి నుంచి విలేజర్స్ రాత్రి నుంచి ఫోన్లు చేస్తున్నా, మెసేజ్లు పెట్టినా, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఏ ఏ అధికారులు కూడా స్పందించకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు టైం 8:30 అయింది. 8:30 వరకు ఇప్పుడు 4 బళ్ళు ఇక్కడ పట్టుకుంటే, 4 బళ్ళు ఇక్కడ ఉంటే ఏ ప్రభుత్వ ఎంఆర్ఓ కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు. రాత్రి 12 గంటలకు పట్టుకున్నారు. విలేజర్స్ యూత్కి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఆపగలుస్తున్నారు. ఈవేళ వందల లారీలు ఇసుకని, ఇప్పుడు ఒక ఇసుక లారీ విశాఖపట్నం వెళ్తే ఒక 50,000 రూపాయలకు అమ్ముతారు.
ఈ దోపిడీని అరికట్టాలి. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో పేదలకి ఉచిత ఇసుక విధానం ఇవ్వడానికి ప్రవేశపెట్టారు. అయితే ఈవేళ ఇసుకని ఇక్కడ 25,000కు 30,000 రూపాయలకు ఇసుక నింపి ఈ ఇసుకని తీసుకెళ్లి వైజాగ్లో 50,000కు 60,000కు అమ్ముతున్నారు. ఇది ప్రభుత్వం నిర్ణయం కాదు, ఇది దొంగతనంగా జరుగుతుంది, అక్రమంగా జరుగుతుంది.
అక్రమం, దొంగతనంగా.
వెంటనే అధికారులు, జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారితో కూడా ఇప్పుడు మాట్లాడాను నేను. ఎందుకంటే ఖాళీ లారీలు చూసుకుంటే నివగాం రోడ్లో ఒక 20-30 లారీలు ఇప్పుడు ఉన్నాయి కేవలం ఇసుక కోసమే. ఈవేళ అక్కడ 3 ప్రొక్లైన్లు ఉన్నాయి. ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు 3 ప్రొక్లైన్లు స్పాట్లో ఉన్నాయి, ఇమీడియట్గా వెళ్తే సీజ్ అవుతాయని. ఇవన్నీ కూడా ఇల్లీగల్గా చేస్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు గారిని పూర్తిగా వ్యతిరేకం. ఇది చేసిన వారి మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలి. ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో, ఇద్దరు police department or irrigation department or mines department, 3 డిపార్ట్మెంట్లు కూడా గత 3 రోజులుగా జరుగుతుంటే వీళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదా, తెలియదా, లేకపోతే వాళ్ళతో వీళ్ళు కుమ్మక్కయ్యారా? అది తేల్చవలసిన అవసరం ఉంది. అవసరమైతే స్టేట్ లెవెల్లో చంద్రబాబు గారిని కలిసి దీన్ని కంప్లైంట్ ఇవ్వడానికి కూడా, ఈ జరిగిన విషయం మీద కంప్లైంట్ ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం సహించేది లేదు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం దాన్ని సహించలేదు. ఎంతటి వారి అయినా సరే దానికి శిక్ష మంచిగా తప్పదు. నమస్కారం.